Hello guys, welcome to Arshiya's Club. This is Arshiya. ఇప్పుడు ఇక్కడ పిక్చర్లో చూస్తున్నారు కదండి, ఇది compost bin. నేను దీన్ని కొద్ది రోజుల క్రితం తయారు చేసినాను. రెండు పెయింట్ బకెట్స్ తీసుకొని కింద దానికి ట్యాప్ పెట్టేసినాను, పైన దానికి హోల్స్ చేసి దాంట్లో లేయర్స్ బై లేయర్స్ మన కిచెన్ వేస్ట్, బ్రౌన్స్, గ్రీన్స్ వేసుకొని సాయిల్తో కవర్ చేసేసేదే. అందరికీ తెలిసిన విషయమే కదా. కింద బకెట్లో లిక్విడ్ ఫర్టిలైజర్ వచ్చేస్తుంది, పైన బకెట్లో ఏమో compost తయారవుతుంది. చూస్తున్నారు కదండి, లిక్విడ్ ఫర్టిలైజర్ ఎంత బాగా వచ్చిందో. దీన్నే compost tea అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్, ట్రీస్ మన ప్లాంట్స్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీన్ని మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు అందించాలి. చూసారు కదా, మా compost almost fifty percent compost అయింది. ఇంకా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అయ్యేది ఉంది. అది కూడా ఒక వన్ మంత్లో అయిపోతుంది. అయిపోయినప్పుడు చూపిస్తాను. ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ మనము వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు ఇచ్చేద్దాము. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. చూసారు కదా, లిక్విడ్ ఫర్టిలైజర్ నేను డైల్యూట్ చేసేసినాను. నేనైతే one is to ten, one liquid fertilizer ఉంటే టెన్ టెన్ టైమ్స్ వాటర్ పోసినాను దానికి. దీన్ని డైరెక్ట్గా మన ప్లాంట్స్కి ఇచ్చేయచ్చు. నేను కొన్ని ప్లాంట్స్కి ఇచ్చినాను, అట్లనే కొన్ని ప్లాంట్స్కి స్ప్రే చేసినాను. ఎందుకంటే కొన్ని బగ్స్ వచ్చినాయి చెట్లకి, కాబట్టి నేను స్ప్రే కూడా చేసినాను చూద్దామని. వానలు ఎక్కువ పడుతున్నాయి, ఏం ఫర్టిలైజర్ ఇచ్చే అవకాశం లేకుండా ఉంది కాబట్టి దీన్నే స్ప్రే చేసినాను. ఈ మొక్కకి వైట్ వైట్గా ఏవో ప్యాచెస్ లాగా వచ్చినాయి. ఎన్నిసార్లు కట్ చేస్తున్నా అట్లే వస్తుంది. ఆ మొక్కకి ఏమైందో మీకు తెలిస్తే నాకు చెప్పండి, దానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలో చెప్పండి.
చేసేద్దాం. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Arshiya signing off. Bye.